ఇదేంటి సాసర్లో పాయసం లాగుంది అనుకుంటున్నారా? చెప్తాను దీని కథ. చూసేదానికి ఇది ఒక డిఫరెంట్ ఐటెం లాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్ అలా మనం సరదాగా వెళ్ళి snacks తినేసి tea coffee తాగాల అని అనిపిస్తూ ఉంటుంది. మేము వెళ్ళి అలాగే snacks తినేసి tea coffee తాగేసి రావాలని చెప్పి వచ్చాము. చాయ్ వాలా అని tea షాప్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. ఇది అన్ని ఊర్లలో ఉంటుంది. దీని గురించి ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నాను. అసలు ఏముంటాయంటే వీళ్ళ ఐటమ్స్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. లోపల చాయ్తో పాటు ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. చూశారు కదా, దీని పేరు Malai bun అంటారు. ఏంది బన్నేనా అని చెప్పి తీసి పడేయకండి, ఇది బాగాలేదని అస్సలు అనుకోబాకండి, అనుకుంటే పొరపాటే. ఈ బన్నుతో పాటు ఒక పేస్ట్ ఇస్తారు, అది పేస్ట్ లాగా ఉంటుంది. దీని పేరు Malai bun. ఈ థర్టీ రూపీస్ దీని ప్రైస్. అందరూ తింటూ ఉంటే నేను కూడా ఇదేదో కొత్త ఐటెం ఉందని చెప్పి ట్రై చేద్దామని తీసుకున్నాను. ఆ బన్ను తీసుకొని దాంట్లో అద్దుకొని తినాలి. తింటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నింది, సూపర్ టేస్ట్ అదిరిపోయింది. నేను తక్కువ అంచనా వేసాను. యాక్చువల్గా ఆ పేస్ట్ ఏంది అంటే దాంతో కూడా నాకు తెలిసి పాలు, పాలకోవా ఇంకేదో వేసి చేస్తారు. ఈ బన్ను కూడా వాళ్ళ మేకింగ్ అనమాట. చాలా ఫ్రెష్గా ఉంది, టేస్టీగా ఉంది. దాంట్లో ముంచుకొని తింటా అంటే అసలు నేను ఊహించలేదు ఇంత టేస్టీగా ఉంటుందని. ఫస్ట్ వీళ్ళు థర్టీ రూపీస్ పెట్టారు, తర్వాత ఇప్పుడు రేట్ పెంచారు, ఫార్టీ రూపీస్ చేశారు. coffee కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ తినేసిన తర్వాత coffee tea తాగొచ్చు మనకు. అలాగే ఇక్కడ సమోసాలు ఉంటాయి, snacks మనకు, ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ ఉంటాయి. ఈ Malai bun మాత్రము ఇది కొత్త ఐటెంగా ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. బహుశా మీరు తినుంటారో లేదో నాకు తెలియదు, కానీ Malai bun కానీ దొరికితే వదలొద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇంకా తినాలా అనిపిస్తుంది. దాని ప్రత్యేకత ఏంటంటే ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఆ తినేసిన తర్వాత tea coffee, coffee కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా చిక్కగా ఫిల్టర్ coffee ఇస్తారు, చాలా బాగుంటుంది coffee. అలాగే వీళ్ళ చాయ్ వాలా చాయ్ అని స్పెషల్ tea ఉంది వీళ్ళ దగ్గర, అవి కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు ఆర్గానిక్గా చేస్తారు. ఇక్కడ కొద్దిగా మసాలాలు వేసి ఇక్కడ చూడండి బాటిల్స్లో వీళ్ళు స్పైసెస్ అన్నీ ఉన్నాయి. ఈ స్పైసెస్ అన్నీ పౌడర్ చేసి కలిపి దాంట్లో కలిపి చేస్తారు. ఆర్గానిక్గా ఉంటుంది. చూసేదానికి కూడా షాపు కొద్దిగా హైఫైగా ఉంటుంది. కూర్చొని మనము tea coffee తాగేదానికి చైర్స్ అండ్ టేబుల్స్ ఉంటాయి. కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. నీట్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. మీ ఊర్లలో చాయ్ వాలా ఉంటే టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. coffee tea బాగుంటుంది, కానీ కాఫీలో టీలో చిక్కగా ఉండేదానికి మిల్క్ మేడ్ కలిపినారని అనిపిస్తుంది, ఎందుకంటే చిక్కగా ఉంది. వీళ్ళ బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటాయి, మనకి ఎక్కడ కావాలన్నా ఉంటాయి. కొన్ని ప్లేసెస్లో ఉండవు. షాప్ అయితే బాగుంటుంది రిలాక్స్ అయ్యేదానికి, అంటే క్వాలిటీగా ఉంటుంది బాగా. ఫ్రంట్లోనే బోర్డులో అన్ని ప్రైస్ చేసి ఉంటారు, ఏమి అవైలబిలిటీలో ఉన్నాయనేటివి డిస్ప్లే చేసి ఉంటారు మనకు. చాయ్ వాలా చాయ్ షాప్ పేరు. ఇది స్పాన్సర్డ్ వీడియో కాదు, నేను నచ్చి చేస్తున్నాను. ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.